ఓం నమః శివాయ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకునే ముందు శివయ్య గనక మీకు ఇష్టం ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 30వ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. మీ యొక్క లైఫ్లో జరగబోయేది ఇదే. మీ పక్కన ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. అయితే మీ యొక్క లైఫ్లో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అందంపై ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తుంది. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ఇక ఈ విధంగా మిమ్మల్ని వేధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన మీరు ప్రతీకారం తీర్చుకునే ఒక అవకాశం ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు.
వారిపైన ప్రతీకారం తీర్చుకోవడం మాత్రమే కాదు, వారిని చక్కటి గుణపాఠం మీరు నేర్పించగలుగుతారు. అంటే మీరు ఏ విధంగా అయితే వారి వల్ల బాధను అనుభవిస్తున్నారు, అటువంటి బాధను వారికి కూడా మీరు పరిచయం చేయగలుగుతారు. వారు మిమ్మల్ని చూసి భయపడతారు. అలాగే చేసిన తప్పును తెలుసుకొని రియలైజ్ అవుతారు. ఇటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఆ పరమేశ్వరుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఎంతో కాలంగా మీ యొక్క సమస్యను మీరు ఎదుర్కొన్నప్పటికీ గనక మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, అలాగే మీరు చేసినటువంటి పుణ్యకార్య ఫలితం కావచ్చు, ఆ శివుడు పరమశివుడు మీ యొక్క జీవితంలో చక్కటి అవకాశాన్ని మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపించబోతున్నాడు. ఇది వరకు మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి మీకు విముక్తిని ప్రసాదించబోతున్నాడు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను ఈరోజు మీరు వింటారు. అలాగే ఆర్థికంగా ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఒక చక్కటి అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగంలో అభివృద్ధి లేదని బాధపడుతున్నారో, అంటే చాలా కాలం అంటే ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి కానీ ఎటువంటి అభివృద్ధి అనేది కనిపించడం లేదు, ఆర్థిక పెరుగుదల లేదా అలాగే ప్రమోషన్లు లేవు, దీనికోసం మీరు చాలా కాలంగా బాధపడుతున్నారు. మీ యొక్క శ్రమకు ఫలితం దక్కడం లేదని, మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని మీరు ఎంతో కాలంగా బాధపడుతున్నారు. అటువంటి వ్యక్తులకు యొక్క జీవితంలో కూడా అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు రాబోతుంది. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నవారు దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఆర్థిక పెరుగుదల కోసం నిర్లక్షిస్తున్న వారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ మీ యొక్క తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ పై అధికారుల ద్వారా కానీ మీరు వినబోతున్నారు. అలాగే మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. ఎంత శ్రమపడ్డా కానీ ఉద్యోగ విషయంలో ఎంత నిబద్ధతతో పనిచేసినా సరే మీ యొక్క శ్రమను ఎవరు కూడా గుర్తించరు. ఇదివరకు మీరు శ్రమ పడ్డా కానీ ఉద్యోగ విషయంలో ఎంత నిబద్ధతతో పనిచేసినా సరే మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని బాధపడుతున్నట్లయితే ఈరోజు మీ యొక్క శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. పై అధికారుల నుండి, తోటి ఉద్యోగస్తుల నుండి ప్రశంసలతో పాటు కార్యరంగంలో మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. వ్యాపారస్తులు ప్రారంభించాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారు మీ ఈ రోజు దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఖచ్చితంగా ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వస్తుంది. అలాగే కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే లోన్ కోసం అప్లై చేసుకునే శాంక్షన్ వస్తుందా లేదా అనే టెన్షన్లో ఉన్నట్లయితే కనుక ఈరోజు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాలకు వెళ్ళటానికి మధ్యకాలంలో మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు కూడా సక్సెస్ అవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధాలు తొలగిపోయి కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తులు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో మీకు మంచి స్నేహితులుగా మారబోతున్నారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు అనేది ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారంలో మొదలు పెట్టాలి అనుకుంటే ఈరోజు అనుకూలంగా ఉంది. మీరు వ్యాపారాలు మొదలు పెట్టవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఆపదలో ఉన్నప్పటికీ ఒక వ్యక్తికి సహాయం చేస్తారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలాగే ఆ వ్యక్తి ప్రమాదం నుండి కాపాడి మీరు మానసిక సంతృప్తిని పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.